హలో అండి, welcome to all. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బియ్యం పిండితో చల్ల పునుగులండి. మీ పిల్లలు ఏమన్నా స్నాక్స్ అడిగినప్పుడు ఇలా చేసి పెట్టండి. పిల్లలు పెద్దవాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. అసలు ఇది బియ్యం పిండి అని కూడా ఉండదు, ఎందుకంటే హెల్త్కి కూడా మంచిది కదా ఈ బియ్యం పిండి. మైదా వాడకుండా ఈ బియ్యం పిండితో చల్ల పునుగులు చేసి ఇవ్వండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు దీని ప్రిపరేషన్ చూద్దాము. ఇక్కడ ఒక కప్పు వరకు బియ్యం పిండిని యాడ్ చేసుకున్నానండి. ఈ ఒక కప్పు బియ్యం పిండికి అరకప్పు వరకు పులిసిన పెరుగు అనేది పులిసిపోతేనే పునుగులు అనేవి టేస్టీగా వస్తాయండి. ఇప్పుడు దీంట్లోకి మనం పులిసిన పెరుగును మాత్రమే యాడ్ చేయాలి, అప్పుడే పునుగులు అనేవి టేస్టీగా వస్తాయి. ఇక్కడ అరకప్పు వరకు పులిసిన పెరుగుని యాడ్ చేస్తున్నాను. వాటర్ క్వాంటిటీ అనేది చూసి యాడ్ చేసుకోండి. పిండి అనేది గట్టిగా ఉంటేనే పులిసిన తర్వాత మళ్ళీ కొంచెం ఊరి వాటర్ అయిపోతుంది అనమాట. ఇక్కడ కొన్ని వాటర్ యాడ్ చేస్తున్నాను. ఇలా చేయితో దీంట్లోకి మనం కొంచెం వంట సోడా అండ్ కొంచెం ఉప్పుని యాడ్ చేసుకుందామండి. ఇక్కడ కొంచెం ఉప్పు యాడ్ చేస్తున్నాను. చిటికెడంత వంట సోడాని యాడ్ చేసుకుందాము. ఇలా వంట సోడాని యాడ్ చేసుకొని చేయితో కానీ విస్కర్తో కానీ ఎలాంటి లంప్స్ లేకుండా పిండి అనేది మంచిగా కలుపుకోవాలండి. చూసారు కదా, ఎలాంటి లంప్స్ లేకుండా పిండి అనేది నీట్గా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి నేను కొన్ని వాటర్ని యాడ్ చేస్తున్నాను. వాటర్ అనేవి చూసి యాడ్ చేసుకోండి. ఇక్కడ కొన్ని వాటర్ యాడ్ చేసుకొని విస్కర్ తోటి ఎలాంటి లంప్స్ లేకుండా పిండి అనేది బాగా కలిసేంత వరకు బాగా కలుపుకుందాము. చూసారు కదా, ఇలా విస్కర్తో కానీ చేతితో కానీ బాగా కలుపుకోవాలి, ఎక్కడ పిండి ముద్దలు అనేవి లేకుండా. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఒక గంట పాటు దీన్ని మ్యాగ్నేట్ చేసుకుందామండి. పిండి మొత్తాన్ని ఒక 1 అవర్ పాటు దీన్ని బాగా పులియబెడదాము. గంట కానీ 2 గంటలు కానీ ఎంత పులియబెడితే అంత టేస్టీగా వస్తాయండి. ఇప్పుడు 1 అవర్ తర్వాత చూస్తున్నాను. చూసారు కదా, పిండి అనేది కొంచెం లిక్విడ్ అయింది. ఇప్పుడు ఈ కన్సిస్టెన్సీలో వచ్చినట్టయితే అవి పునుగులు అనేవి సరిగ్గా రావండి. అందుకే దీంట్లోకి కొంచెం బియ్యం పిండి యాడ్ చేసుకొని మనం పునుగులను యాడ్ చేసి బియ్యం పిండి యాడ్ చేసుకుంటే సెట్ అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని దీంట్లోకి కొంచెం ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత మనం బోండాలు ఎలా వేసామో అలాగే 1 బై 1 దీంట్లోకి ఆయిల్లోకి యాడ్ చేసుకుందామండి. చూసారు కదా, ఇలా 1 బై 1 యాడ్ చేసుకొని ఇవి మొత్తం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు రెండు వైపులా బాగా కాల్చుకోవాలండి. వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నిటిని యాడ్ చేసుకుందాము.
ఇక్కడ చూస్తున్నా కదండి, ఇలా అన్నిటిని యాడ్ చేసుకొని ఇవి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకుందాము. వేసిన తర్వాతనే ఎమ్మటే గంట పెట్టొద్దండి. ఇది కాస్త ఫ్రై అయిన తర్వాత అప్పుడు మనం గరిటెతోటి రెండు వైపులా కాల్చుకోవాలి. కలర్ అనేది చేంజ్ అయ్యేంత వరకు పిండి అనేది లోపల కూడా ఉడికి మంచిగా మంచిగా వస్తుందండి. బయట క్రంచిగా లోపల సాఫ్ట్గా చాలా బాగా వస్తాయి. ఇప్పుడు కాసేపు అయిన తర్వాత వీటిని రెండు వైపులా బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకుందాము. ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ టూ సైడ్స్ ఫ్రై అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, ఇలా కలర్ చేంజ్ అయిపోయినాయి. ఇప్పుడు వీటిని ఒక టిష్యూ పేపర్లో కానీ లేదంటే న్యూస్ పేపర్ ఉన్న ప్లేట్లో కానీ దీంట్లోనే యాడ్ చేసుకుందాము. ఇలాగే నెక్స్ట్ కూడా ఇలానే వేసుకుందామండి. ఇట్లా వన్ బై వన్ మనం బోండాలు ఎలా వేస్తామో అలానే వన్ బై వన్ యాడ్ చేసుకుందాము. ఇక్కడ నేను ఒక వంటిల్లు టిప్ చెప్తానండి. మనము బియ్యం బస్తా ఉంటుంది కదా, వాడే బియ్యము, పిల్లలు కానీ మనది కానీ అన్ఎక్స్పెక్టెడ్గా తడి చేతులు అనేవి పడతాయి, పురుగు అనేది వస్తుంది కదండి. అలా పురుగు పోవాలంటే కొంచెం మెత్తటి ఉప్పు అండ్ కొంచెం వేపాకు, పచ్చిది వేపాకు కలిపినట్టయితే పురుగు అనేది పోతుందండి. వేపాకు ఆ బ్యాక్టీరియాని చంపే గుణం ఉంటుంది కాబట్టి. చూసారు కదా, ఇలా ఇవి బాగా ఫ్రై అయిపోయినాయి. వీటిని సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే ఎంతో టేస్టీ టేస్టీ బియ్యం పిండితో పునుగులు అయితే రెడీ అయిపోయినట్టే. చూసారు కదండి, బయట క్రంచీగా లోపల సాఫ్ట్గా ఎంత బాగా వచ్చిందో. ఒకసారి మీరు ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి. టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుంది. అసలు బియ్యం పిండితో చేసినట్టు ఉండనే ఉండదు, ఫ్లేవర్ అనేది చాలా బాగా వస్తుంది. పెరుగు అనేది పులిసిపోతేనే ఇవనేది టేస్టీగా వస్తుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇంట్లో ఉండే వాటితో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రెసిపీస్ ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తాను. Thank you all.